జీ తెలుగు ఈవెంట్కి వచ్చాము. జీ తెలుగు ఈవెంట్లో సంక్రాంతి ఫంక్షన్ జరుగుతుంది ఇక్కడ.
భావన గారు ఎక్కడుంటే అక్కడే సంక్రాంతి.
ఓకేనా?
వెనకాల చక్రాలు కూడా చూడండి, చంద్రముఖి సినిమాలో ఎలా వెళ్తున్నాయో.
ఓకేనా? ఓకే.
మన టీం అందరం కలిసి ఒక మంచి హోటల్కి వెళ్ళి లంచ్ చేసేసి.
లేదు భావన గారు, సారీ, హర్ట్.
ఎందుకు?
మీరు బాగా వంట చేస్తారు, నాటుకోడి పులుసు.
అంతేగా అంతేగా.
அந்த அருவிப்போல் அன்ப தருவாளே, சின்ன அறிவிப்பும் இன்று சுடுவாள்.
అసలు మీరు ట్రెండ్ మార్చారబ్బా, మామూలుగా చేయలేదు అసలు. ఆ కడియం తీసి ఇలా ఇసురుతావు చూడు, నీకు ఒక రాజ్యం ఇచ్చేస్తానని.
ఎవడో విడదీయలేని స్నేహముండేది.
మన దేవత కూడా మాట్లాడబోతున్నాము.
నీ కోసం ఎర్రైనా అవుతా, సొరైనా అవుతా, నీ ఒక్కడి కోసం.
హాయ్, welcome back Mee Bhavana Reddy. అందరూ ఎలా ఉన్నారు? సంక్రాంతి వస్తుంది, సంక్రాంతి సంబరాలు బాగా జరుపుకుంటారు అనుకుంటున్నాను. మేము ఏంటంటే ఇక్కడ జీ తెలుగు ఈవెంట్కి వచ్చాము. జీ తెలుగు ఈవెంట్లో సంక్రాంతి ఫంక్షన్ జరుగుతుంది ఇక్కడ. సంక్రాంతి సంబరాల్లో బావా మరదళ్ళ సరదా సంక్రాంతి అని టైటిల్ మీద ఇక్కడ ఇప్పుడు ఈ కాన్సెప్ట్ జరుగుతుంది. అందరము ఎంజాయ్ చేయడానికి రెడీగా ఉన్నాము. ఇక్కడ ఈవెంట్లో డాన్సులు, పాటలు అన్నీ జరుగుతాయి. స్కిట్లు అండ్ గేమ్స్, అబ్బబ్బబ్బా ఒక్కటి కాదు రెండు కాదు, అందరు హీరో హీరోయిన్లతో, విలన్స్తో, హీరోలతో అందరితో కూడా మస్తు ఎంజాయ్మెంట్ జరగబోతుంది. అదంతా మీకు ఇప్పుడు చూపిస్తాను, అందరితో మాట్లాడిస్తాను. మీరందరూ ఎండ్ వరకు చూడకుండా don't miss, అందరూ అలా చూస్తూనే ఉండండి. ఇక్కడ సంక్రాంతి సంబరాల్లో స్పెషల్ ఏంటంటే నాకు స్పెషల్ హరిత గారు కలవడం.
సందీప్, ఇప్పుడు ఒక్క
అసలు ఈ రోజే సంక్రాంతి కనపడుతుంది నాకు.
సెట్ అక్కడ రమ్మంటారు. నీ వెనకాల లోగో ఉంది కదా కింద రైట్ సైడ్ కొంచెం బెండ్ ఉంది.
అంటే మేము ఈ ఫంక్షన్ సంక్రాంతి బిఫోర్ చేసేసి సంక్రాంతి రోజు ఇది టెలికాస్ట్ చేస్తాము. కానీ నాకు ఈ రోజే సంక్రాంతి అనిపిస్తుంది.
ఓకేనా? ఇది ఓకే. ఇది ఓకేనా?
చూసారా భావన గారు ఎక్కడుంటే అక్కడే సంక్రాంతి.
ఓకేనా?
వెనకాల చక్రాలు కూడా చూడండి, చంద్రముఖి సినిమాలో ఎలా వెళ్తున్నాయో.
ఓకేనా? ఓకే. Ready positions.
చూసారా భావన గారు? భావన గారు అంటే సంక్రాంతి, సంక్రాంతి అంటే భావన గారు.
హారతి గారు, మనం ఇప్పుడు బయట ఎక్కడ కలుద్దాం?
మీరు ఎక్కడంటే అక్కడ భావన గారు.
ఏదైనా మన టీం అందరం కలిసి ఒక మంచి హోటల్కి వెళ్ళి లంచ్ చేసేసి.
లేదు భావన గారు, సారీ, హర్ట్.
ఎందుకు?
మీరు బాగా వంట చేస్తారు, నాటుకోడి పులుసు.
అంతేగా అంతేగా.
కాకరకాయ వేపుడు.
కాకరకాయ వేపు నేర్పానుగా.
నేర్పితే నేర్చుకుంటాను, మీరు చేస్తే తింటాను.
చేస్తాను, డెఫినెట్గా చేస్తాను.
బాగా చేస్తారు వంటలు,
హరిత గారు అంత కాదు, ఏదో
ఎక్కువ చేస్తారు.
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
ఆవిడ హైట్ లాగానే అన్ని అనమాట. భలే ఉండేది. నేను ఒక రేంజ్ లో చేస్తూ ఉంటారు ఆవిడ. మూమెంట్.
మీరు వంకాయ ఉప్పు చేప అసలు ఇప్పటి వరకు నేను మర్చిపోలేకపోతున్నాను. ముద్ద మందారంలో డైలీ ఆవిడ ఎగ్ పులుసు, వంకాయ మెత్తళ్ళు, వంకాయ
స్వీట్స్, హాట్స్ అన్నీ మర్చిపోయారు.
స్వీట్స్లో అసలు హల్వా మామూలుగా ఉండదు, అది నోట్లో పెడితే కరిగిపోద్ది.
ఈ రోజు కూడా తెచ్చాం మీకు ఇద్దామని.
Wow, thank you so much Haritha గారు. మర్చిపోకుండా నా కోసం అప్పుడు హల్వా తెచ్చేవాళ్ళు. ఇప్పుడు రోజు అది మిస్ అయింది ఎలాగా అనుకుంటుంటే
ఇవాళ కలుస్తాం కదా అని.
సందీప్ వెళ్దామా లేకపోతే కానిచ్చేద్దాం, టైం లేదు.
సో స్వీట్ ఆఫ్ you Haritha గారు.
ఓకే, నైట్ టైం కాబట్టి 10 15 minutes.
కాకపోతే ఒక చిన్న మాట, మీకు ముద్ద మందారం టీంతో మేమందరం కలిసి లంచ్కి వెళ్ళబోతున్నాం.
సరే, ఈ గేమ్ అసిస్టెంట్ ఎక్స్చేంజ్ పెట్టుకున్నాం. Ready, fast setup ready
ఎప్పుడు కలుస్తారు ఎప్పుడు కలుస్తారు అంటున్నారు కదా, త్వరలో ముద్ద మందారం అందరం కలిసి లంచ్కి వెళ్తున్నాం.
ready. Assistants out నాన్న, అందరూ అక్కడ అసిస్టెంట్స్ అందరూ అవుట్.
Enjoy Panduga Hyderabad people came for enjoying life. Huh?
அந்த அருவிப்போல் அன்ப தருவாள், சின்ன அறிவிப்பும் இன்று சுடுவாள்.
హ్యాపీ సంక్రాంతి ఆల్. ఒక సర్ప్రైజ్ ఏంటంటే ఇక్కడ సంక్రాంతి సంబరాల్లో వరదరాజుని కలిసేసాను. చాలా హ్యాపీగా చాలా థ్రిల్లింగ్గా ఉంది. నీ యాక్టింగ్ అంటే నాకు చాలా ఇష్టం నాన్న, చాలా బాగా చేసావు.
Thank you, thank you అక్క.
అసలు నీ ఫస్ట్ మూవీయే ఇంత టాలెంటెడ్గా చేసావు అంటే చాలా గ్రేట్. దేవా యాక్టింగ్ కూడా బాగుంది. దేవా అక్కడ ఉన్నాడు కాబట్టి పిలుద్దాము. నీ ఎక్స్పీరియన్స్ ఏంటి సలార్లో?
ఆబ్వియస్ చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాను, లక్కీ ఫీల్ అవుతున్నాను, ప్రౌడ్ ఫీల్ అవుతున్నాను. ఎంత పెద్ద మూవీ, అంత గ్రేట్ మూవీలో అంత different character, great character play చేసినందుకు.
Bharat తొందర.
ఎస్, ఎన్ని డేస్ చేసావు నువ్వు?
నేను 10-15 డేస్ చేసి ఉంటాను.
10-15 డేస్లో అంత క్యారెక్టరా?
యాక్చువల్లీ అది కూడా రీషూట్స్ కలిపి.
మామూలుగా అయితే సలార్ అంటే నేను ఒక సంవత్సరం తీస్తారేమో అనుకున్నాను.
టోటల్ మూవీ కూడా సంవత్సరం ఉండదు అక్క, సగం సంవత్సరం ఉంటుంది.
సగం సంవత్సరం. వావ్, చాలా ఫాస్ట్గా తీసారు అయితే డైరెక్ట్. అసలు మీరు ట్రెండ్ మార్చారబ్బా, మామూలుగా చేయలేదు అసలు.
Thank you, thank you అక్క.
ఆ కడియం తీసి ఇలా ఇసురుతావు చూడు, నీకు ఒక రాజ్యం ఇచ్చేస్తానని,
ఎవడో విడదీయలేని స్నేహముండేది.
అద్రిపోయింది అసలు, మామూలుగా కాదు అసలు.
Thank you, thank you
దానికోసమే మళ్ళీ చూడాలనిపిస్తుంది. అండ్ ఈక్వల్గా తను దేవా కూడా అసలు నీ మాటకి శిరసా ఇచ్చడం, ఇవన్నీ కూడా అసలు ఎక్స్ట్రాడినరీ అసలు బిట్స్ అవన్నీ కూడా చాలా బాగున్నాయి.
Deva.
ఇంకా ఇలాంటి సినిమాలు బాగా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank you అక్క. Thank you, thank
ఇంకా నీకు ఆ మూవీలో ఎవరెవరు బాగా అంటే మూవీ అంతా చాలా చేసావు, చాలా ఎక్స్ప్రెషన్గా ఉన్నాయి మాటలు కానీ నీ డైలాగులు మొత్తం నీ కళ్ళతో కూడా చాలా ఎక్స్ప్రెసివ్గా చేసావు.
you.
అంటే టేక్స్ ఎక్కువ చేసావు ఫస్ట్ మూవీ కదా?
లేదు, ఫస్ట్ మూవీ కాదు యాక్చువల్లీ. నేను ముందు ఒక 8 మూవీస్ అట్లా చేశాను, అవి రిలీజ్ కాలేదు.
ఓ,
సో ఇది రిలీజ్ అయిన దాంట్లో సెకండ్ మూవీ.
అయితే ఇప్పుడు అదే
First movie music school అనే సినిమా, సెకండ్ మూవీ ఇది. ఆ టేక్స్ ఎక్కువ పెద్ద తీసుకోలేదు. ఆ కడియం విసిరే సీనే కింద చూసుకుంటూ చేయాలి, కరెక్ట్ ప్లేస్లో వేయాలి కాబట్టి అదైంది.
అదే క్రిటికల్ సీన్ కాబట్టి.
మిగతా ఏవి పెద్ద తీసుకోలేదు.
కానీ అసలు మామూలుగా కాదు, అదిరిపోయింది నిజంగా. అయితే నువ్వు ఎన్ని సినిమాలు చేసినా దీన్ని బీట్ చేసే మూవీ అయితే రాదేమో
ఏమో.
రాదు, మ్యాక్స్ రాదు.
ఏమండి లంచ్కి వెళ్దామండి, డిన్నర్ అండి.
డిన్నర్ మన
ఆబ్వియస్ సలార్ సలారే, దాన్ని దాటే సినిమా ఉండదు. బట్ నేను కొత్త కొత్త ట్రై చేస్తూ ఉంటా ఎప్పటికప్పుడు.
ట్రై చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆల్ the best నాన్న.
Thank you.
మన సంక్రాంతి ఈవెంట్లో మన దేవా కూడా కలిశాడు. ఇప్పటిదాకా వరదరాజుతో మాట్లాడాము, మన దేవాతో కూడా మాట్లాడబోతున్నాము.
నీ కోసం ఎర్రైనా అవుతా, సొర్రైనా అవుతా, నీ ఒక్కడి కోసం.
మీరు ఇక్కడ హైదరాబాదా?
No aunty, Chennai.
Chennai. Wow, Tamil అయితే.
Tamil aunty.
అందరికీ
Happy Sankranti.
అందరికి అబ్బా ఏం మాట్లాడుతున్నాం కూడా బాగా అర్థమైపోతుంది తనకి. నీ యాక్టింగ్ సూపర్ నాన్న, దేవాగా చాలా బాగా చేసావు.
Thanks aunty. Thank you so much.
And Varadaraju ఏది చెప్తే అది
నిన్నెవడూ ముట్టుకోకూడదు.
ఫ్రెండ్గా ఎంతో శిరసావించావు, Super అసలు.
Okay.
ఖాన్సార్లో క్యాల్కులేటర్ పెట్టుకుని ఏమీ లెక్క పెట్టలేదు.
మొత్తానికి సంక్రాంతి సంబరాలు చేసుకొని ఇంటికి వచ్చేసాను. చక్కగా ఇవాళ స్పెషల్స్ బాగా కనిపించాయి. అందులో ముఖ్యంగా నాకు అంటే చాలా థ్రిల్లింగ్, చాలా సర్ప్రైజ్ ఏంటంటే చిన్నప్పుడు దేవా వరదరాజుల్లో చూడడము, వాళ్ళు చక్కగా కలిసిపోయి మాట్లాడడం, అందరితో సరదా సరదాగా ఉండడం. చిన్నపిల్లలు కదా, వాళ్ళు ఎంత సరదాగా ఎంజాయ్ చేశారు అంటే జీ ఈవెంట్కి ఫస్ట్ టైం వచ్చారన్న ఆనందం వాళ్ళ మొహంలో కనిపిస్తుంది. నాకు కూడా చాలా హ్యాపీ అనిపించింది. పైగా మనం ఏది అడిగినా కూడా మనకి వాళ్ళు ఏం చేశారు షూటింగ్స్లో అన్నది కూడా మనకి ఆన్సర్ ఇస్తున్నారు. ఎంతైనా salaar movie అంటే కూడా అందరికీ ఎగ్జైట్మెంట్ ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా చక్కగా సరదాగా కబుర్లు చెప్పారు. అండ్ ఇంకోటి ఏంటంటే మాకు సంక్రాంతి జరుపుకున్నాం కాబట్టి ఈరోజు మంచిగా లంచ్ కూడా బాగా తిన్నాము. ముఖ్యంగా బొబ్బట్టు, పూతరేకు అండ్ పూర్ణాలు అండ్ అరసలు. సంక్రాంతి అంటేనే అరసలు కదా, అవన్నీ బాగా కుమ్మేసాము ఫుల్గా. పులిహోర అవి ఇవి అసలు అబ్బబ్బబ్బా, పనస బిర్యానీ చెప్పొద్దు ఇక అసలు మామూలుగా కాదు. చాలా రోజుల తర్వాత మా అఖిలాండేశ్వరి ముద్దమందారం హరిత గారిని కలవడం ఇంకా హ్యాపీగా ఉంది. ఆవిడతో కలిసి కూర్చోవడం, ఇవాళ డే అంతా ఆవిడతో స్పెండ్ చేయడం చాలా హ్యాపీగా ఉంది. అండ్ సునందాని, చిన్నబాబుని, శాండ్రాని అందరినీ కలిశాను. అండ్ ఇంకా ముఖ్యంగా మన శ్రీ సత్యాన్ని కూడా కలిశాను. అంతే హ్యాపీగా ఉంది చాలా రోజుల తర్వాత వాళ్ళందరినీ కలవడం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye, see you all.